ఓకే, చూద్దామా. ఓకే.
అందరూ ఒకటే చోట ఉండకూడదు. ఓన్లీ వాలంటీర్స్ తప్ప ఇంకెవరు ఉండకూడదు. దయచేసి సైడ్కి వెళ్ళండి. దయచేసి వాలంటీర్స్ తప్ప మరి ఎవరు కూడా ఉండకూడదు. పెద్దయినా సైడ్కి వెళ్ళండి పెద్దయినా. కొద్దిసేపు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చి కూర్చున్నా మిమ్మల్ని ఎవరు అబ్జెక్షన్ చేయరు. దయచేసి సైడ్కి వెళ్ళండి పెద్దయినా. గెస్ట్ వస్తున్నారు, అర్థం చేసుకోండి. దయచేసి సైడ్కి వెళ్ళండి.
Basha Ongole gittalu.
Side.
Basha Ongole gittalu.
Hello, అదే విధంగా ఈనాడు యొక్క భోజన సదుపాయం కల్పిస్తున్నటువంటి గౌరవ పెద్దలు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు నల్లబోతుల మద్దిలేటి గారు మరియు మాజీ సర్పంచ్ వర్యులు భీషన్న గారు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. వారికి వారి కుటుంబానికి కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం. డ్రాలో ఈ యొక్క పూజా కార్యక్రమానికి మన ఉల్చాల గ్రామానికి సంబంధించినటువంటి గౌరవ పెద్దలు శారదన్న గారి జత పూజా కార్యక్రమానికి సిద్ధంగా విచ్చేసి ఉంది. రెండవ బహుమతి దాత కూడా శారదన్న గారే. రైతు సంబరాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ప్రారంభోత్సవానికి గౌరవ పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి గౌరవ పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, కోడుమూరు శాసనసభ్యులైనటువంటి బొగ్గుల దస్తగిరి గారు మరి కొద్ది నిమిషంలో యొక్క జతను ప్రారంభించడానికి కూడా సిద్ధంగా విచ్చేస్తున్నారు.
అదేవిధంగా ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమానికి వచ్చేసినటువంటి రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్యులు ప్రభాకర్ రెడ్డి గారు సార్ కూడా స్వాగతం సుస్వాగతం. వారు కూడా జతను ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ గారు కూడా ఎక్కడున్న కోర్టుకు సాధారణంగా రావాలి సార్, పూజా కార్యక్రమంలో పాల్గొనాలి.
Basha Ongole gittalu. Basha Ongole gittalu.
గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క జతకు మాత్రమే పూజా కార్యక్రమం కోర్టులో నిర్వహించడం జరుగుతుంది. తదుపరి జతల వారు మీ యొక్క పూజా కార్యక్రమాలను కోర్టు గుడారాల దగ్గరనే ముగించుకొని కాడి కట్టుకొని ప్రదర్శనకు సిద్ధంగా రావాలి. డ్రాలో మొట్టమొదటి జతగా రథసారథులు 7, చెన్నాకోలలు 3, రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. దయచేసి కుడి ఎడమ పక్కన పాడదాన్ని కూడా గమనించాలి. కుడి ఎడమ పక్కన పాడదాన్ని బండ టచ్ కాకుండా మీ యొక్క బల ప్రదర్శన నిర్వహించాలి. బండ టచ్ అయితే అక్కడికే మీ యొక్క కొలతలు తీసుకొని మీ జతను క్రాస్ చేయడం కూడా జరుగుతుంది.
ఆడు నుంచి వస్తాయి.
దయచేసి అర్థం చేసుకోగలరు.
అక్కడది యాడ్ ఏంటివి?
కోర్టులో నిర్వాహకులు, వాలంటీర్లు తప్పించి
ఆడు నుంచి వస్తాయి, ఎద్దుల కాడి నుంచి వస్తాయి.
నేను కనిపించాలనే నిన్ను పిలుస్తున్నా.
లేదు, ఆ ఎద్దుల కాడి నుంచి తీసుకొని వస్తాయి.
దయచేసి సహకరించాలి.
అదేవిధంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా మొదటి జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వారు మరియు డివైఎఫ్ఐ యువజన సంఘం అందరూ కూడా ఈ యొక్క శారదా గారి జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఎన్నడూ లేని విధంగా మన ఉల్చాల గ్రామంలో రైతు సంబరాల కార్యక్రమంలో సంక్రాంతి పండుగ రైతు సంబరాల్లో భాగంగా రాష్ట్ర స్థాయి వృషభరాజములచే బండలాగుడు పోటీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా 6 పళ్ళ సైజు విభాగం నిర్వహించినారు. మొదటి బహుమతిగా 40,000 రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు తంబలి విద్యాసాగర్ గారు, 600 వాస్తవ్యులు. రెండవ బహుమతిగా 30,000 రూపాయలు ప్రకటించినటువంటి గౌరవ పెద్దలు రాముడు గారి తండ్రి శారద గారు, ఉల్చాల గ్రామస్తులు. మూడవ బహుమతిగా దొడ్డ పెద్ద 20,000 రూపాయలు మూడవ బహుమతిగా ప్రకటించినారు. నాలుగవ బహుమతిగా గంజిల మోహన్ నాయుడు గారి జ్ఞాపకార్థం గంజిల మోహన్ నాయుడు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారైనటువంటి చిన్నన్న గారు నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలుగా ప్రకటించినారు. ఐదవ బహుమతిగా ఉల్లాల ఈశ్వర దేవాలయ భక్తులు 8,000 రూపాయలు ఐదవ బహుమతిగా ప్రకటించినారు. ఆరవ బహుమతిగా ఎన్ రాఘవ సన్న పెద్దనాగరాజు గారు 5,000 ఆరవ బహుమతిగా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క మైక్ సెట్ స్పాన్సర్ అయినటువంటి బ్రహ్మయ్య స్వామి గారు కూడా ఈ యొక్క మైక్ సెట్ దాతగా కూడా ముందుకు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని సలహా పెట్టుకుంటున్నాం. ఈ యొక్క మన కోర్టు ఆవరణ నందు డయాస్ ఏర్పాటు చేసినటువంటి గౌరవ పెద్దలు కూడా కేశవ్ గౌడ్ గారు, వారికి వారి కుటుంబానికి కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని సలహా పెట్టుకుంటున్నాం.
వాళ్ళు మొత్తం ఏది సెల్లులు ఎత్తుకుంటా.
ఏమి మంచి రాని.
ఈరోజు చలి పెడుతుంది.
ఇక్కడికి విచ్చేసినటువంటి వృషభరాజు యజమానులకు కూడా ముఖ్యంగా తెలియజేయడం 6 బహుమతులుగా ప్రకటించడం జరిగింది. మొత్తం 13 జతలుగా పాల్గొన్నాయి. పందెం రాని ప్రతి జతకు కూడా మన డివైఎఫ్ఐ యువజన సంఘం వారు 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతిగా కూడా ప్రకటించడం జరిగింది. మొత్తం పందెం రాని జతలందరికీ కూడా 2000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. అంతేకాదు, భీమయ్య సార్ గారు ఏ జతైనా కావచ్చు, మొదటి రౌండ్ తక్కువ సెకండ్లో పోయే ఎడ్ల జతకు పందెం రాని జతైనా సరే తక్కువ సెకండ్లో ఏ జత అయితే పోతుందో మొదటి రౌండ్ లో ఆ జత యజమానికి 2000 రూపాయలు భీమయ్య సార్ గారు కన్సోలేషన్ బహుమతిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పందెం రాని ప్రతి జతకు కూడా 2000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము, డివైఎఫ్ఐ యువజన సంఘం వారు ప్రతి జత వారికి కూడా 2000 రూపాయలు కన్సోలేషన్ ప్రకటించడం జరిగింది. చప్పట్లు కొట్టాలి. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము, డివైఎఫ్ఐ యువజన సంఘం వారు పందెం రాని ప్రతి జతకు కన్సోలేషన్ బహుమతి 2000 రూపాయలుగా ప్రకటించున్నారు.
ఫ్రెండ్స్, ఎక్కడ
గౌరవ పెద్దలు, మరికొద్ది క్షణాల్లో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గౌరవ పెద్దలు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ టి విశ్వనాథ్ రెడ్డి గారు, కోడూరు శాసనసభ సభ్యులైనటువంటి బొగ్గుల దస్తగిరి గారు ఈ యొక్క ఉల్చాల గ్రామానికి సంబంధించినటువంటి శారదన్న గారి జతను ప్రారంభించడానికి మరి కొద్ది నిమిషంలో కూడా మన ఉల్చాల గ్రామానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వారు జి రామకృష్ణ గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారు జి రామన్న గారు,
పెంచుకోలేవమ్మా ఎంత పెట్టిన వాళ్ళు లోపల అడగా.
గౌరవ పెద్దలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క మొదటి జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఊర్లేనా మీ ఊర్లేనా?
వృషభరాజ యజమాని ఎవరైనా టిఫిన్ చేయని వారు ఉంటే వెళ్ళి చేసి రావాలి. డ్రాలో మొట్టమొదటి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. పూజా కార్యక్రమం అయిన తదనంతరం డ్రాలో మొట్టమొదటి జత వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, మోయలగూడ గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మీరు సిద్ధపరచుకొని మీ యొక్క పూజా కార్యక్రమాలను గుడారాల దగ్గరనే
ఆ మంచి కూడా గుర్తు చేస్తున్నాడు చూడు.
ఎట్లా మరి?
ముగించుకొని కాడి కట్టుకొని ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
స్టూడియో.
దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో ఈనాడు మొట్టమొదటి సంవత్సరంగా రైతు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము, డివైఎఫ్ఐ యువజన సంఘం వారు మొట్టమొదటి సంవత్సరంగా ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించాలంటే రైతు సోదరులందరూ కూడా మన కమిటీ సభ్యులకు సహకరించాలి.
కన్వీనర్ పేరు చెప్పు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి గౌరవ మన ఉల్చాల గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి రేవణ గుండన్న గారి పుత్ర సంతానమైనటువంటి పెద్ద గిద్దల నాయుడు గారు కూడా ఈ యొక్క కోర్టు కన్వీనర్ గా వ్యవహరిస్తున్నారు. అనివార్య కారణాల వల్ల పెద్ద గిద్దల నాయుడు గారు మనకు అందుబాటులో లేరు.
ఇవన్నీ కదా కరెంట్, ఇవన్నీ కదా.
వారి పుత్ర సంతానమైనటువంటి మురళీధర్ నాయుడు గారు మనకి యొక్క కోర్టు ఆవరణలో సిద్ధంగా ఉన్నారు. మురళీధర్ నాయుడు గారు గిడ్డయ్య నాయుడు గారి పుత్ర సంతానమైనటువంటి పెద్ద కుమారుడు.